సీనియర్ ఆఫ్ స్పిన్నర్ అశ్విన్ అంతర్జాతీయ కెరీర్కు అనూహ్యంగా రిటైర్మెంట్ ప్రకటించడం ఫ్యాన్స్ను షాక్కు గురిచేసింది. అయితే ఇది ఆరంభం మాత్రమేనని, మరికొన్ని రోజుల్లో ఇంకొందరు స్టార్ ప్లేయర్లు కూడా వీడ్కోలు పలుకుతారన్న ఊహాగానాలు బలంగా వినిపిస్తున్నాయి. టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన వెంటనే రోహిత్, కోహ్లీ, జడేజా పొట్టి ఫార్మాట్కు గుడ్ బై చెప్పడంతోనే అది మొదలైంది. ఇప్పుడు ఆస్ట్రేలియాతో సిరీస్ ముగిసే లోపు మరికొన్ని రిటైర్మెంట్లు ఉంటాయని భావిస్తున్నారు. గత కొన్ని రోజులుగా రోహిత్, కోహ్లీ ప్రదర్శన ఏ మాత్రం ఆకట్టుకోవడం లేదు. వీరిద్దరూ జట్టుకు భారంగా మారారని విమర్శలు వినిపిస్తున్నాయి. మరోవైపు విరాట్ లండన్లో స్థిరపడతారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఈ పరిణామాలను గమనిస్తే అశ్విన్ బాటలోనే రోహిత్, కోహ్లీ కూడా నడిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. స్వదేశంలో న్యూజిలాండ్ చేతిలో ఘోర పరాజయం తర్వాత బీసీసీఐ కూడా కఠిన నిర్ణయాలు తీసుకోవాలనుకుంటుంది. ఈ నేపథ్యంలో భారంగా మారిన ఆటగాళ్ల భవితవ్యం తేల్చడానికి చీఫ్ సెలెక్టర్ గవాస్కర్ను ఏకంగా నెల రోజుల పాటు ఆస్ట్రేలియాలోనే ఉండి పని చక్కబెట్టాలని ఆదేశించడంలో మర్మం అర్థమవుతుంది. ఆసీస్తో మిగిలిన మరో రెండు టెస్టులు ముగిసేసరికి ఆయా ఆటగాళ్లు ఎవరో స్పష్టత వచ్చే అవకాశాలున్నాయి. రోహిత్ అసహనం చూస్తుంటే కెప్టెన్గా ఇదే అతడి చివరి సిరీస్గా కనిపిస్తుంది. అనిల్ కుంబ్లే, గంగూలీ కూడా కెరీర్ ఉచ్చదశలో ఉన్నప్పుడే అశ్విన్ తరహాలో గౌరవంగా తప్పుకున్నారు. ఎంతో కాలంగా భారత జట్టుకు మూల స్తంభాలైన రోహిత్, కోహ్లీ కూడా ఇదే బాటను అనుసరించే అవకాశాలున్నాయి. అయితే ఏం జరగనుందో తెలియాలంటే మాత్రం మరికొన్ని రోజులు ఓపిక పట్టాల్సిందే.